అనంతపురం నగరం సాయి నగర్లో ఉన్న మస్జిద్ ఈ రెహమానియాకు సంబంధించిన షాపు రూముల బాడుగ విషయంలో సోషల్ మీడియాలో అవాస్తవాలు ప్రచారం అవుతున్నాయని మసీదు కమిటీ సభ్యులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ముత్తువల్లి యూనుస్, సాని ముత్తువల్లి, సాదిక్, అడ్వైజర్ జిలాన్, కరీముల్లా, సెక్రటరీ జిలాన్ భాషా, జాయింట్ సెక్రటరీ షేక్ జావిద్, హుస్సేన్, సోహెబ్ భాషా, భాషా, సమీవుల్లా, గఫార్ ఖాన్, ఇంతియాజ్ ఆధ్వర్యంలో మీడియాతో వారు మాట్లాడుతూ, గత వారం రోజుల క్రితమే షాపు రూముల విషయంపై వారు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, దానిపై పోలీసులు విచారణ జరిపి సమస్యను పరిష్కరిస్తామని, షాపును ఖాళీ చేయించి ఇస్తామని నిర్ణయం తీసుకున్నారని, ఆ షాపుకు సంబంధించిన వారు కూడా చేస్తామని అంగీకరించి ఖాళీ చేయకపోవడంతో వారి షాపు బీగాలను తీసి సామాన్లను బయట పెట్టడం జరిగిందని, అయితే దీనికి సంబంధం లేని కొందరు వ్యక్తులు మహిళను ముందుకు తెచ్చి దుష్ప్రచారం చేయడం సరికాదని అన్నారు. అల్లాహ్ సన్నిధికి చెందిన మస్జిద్ ఈ రెహమానియా షాపు రూములను బాడుగకు ఇవ్వకుండా ముత్తువల్లి రౌడీయిజం చేశారని ప్రచారం చేయడం పూర్తిగా అవాస్తవమని, దీనిని తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నామని చెప్పారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తామని స్పష్టం చేశారు. మసీదు కమిటీ మస్జిద్ ఈ రెహమానియాకు సంబంధించిన పనులను వేగవంతంగా నిర్వహిస్తూ ప్రజల ఆదరణ, అభిమానాలు పొందుతుంటే కొందరు అది ఓర్చుకోలేక ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం కోసం అవసరమైతే ఎక్కడికైనా వెళ్తామని, అల్లా యొక్క ప్రాపర్టీ గానీ, దానికి సంబంధించిన ధనం గానీ దుర్వినియోగం కాకుండా కట్టుదిట్టంగా కాపాడుతామని మీడియాకు తెలిపారు.
పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారము. చూస్తున్నాం, ఒక 10 రోజుల నుంచి అనంతపురం సాయినగర్ రెహమాని మస్జిద్, సున్నీ రెహమాని మస్జిద్లో ఏం జరుగుతుంది అందరూ చూస్తున్నాం. పోలీస్ స్టేషన్ మెట్టు కానీ ఫస్ట్ వాళ్ళే ఎక్కినారు. ఇది అనంతపురం నగరానికి మెయిన్ సెంటర్ సాయినగర్ అంటే హాస్పిటల్స్, కాలేజ్లు, స్టడీ హాల్స్ అన్నీ ఉంటాయి. ఇది కమర్షియల్ ఏరియా. ఈడ బాడుగులు కానీ చాలా వేలల్లో ఉంటాయి. ఇలాంటి తరుణంలో ఇప్పుడు మనం కొత్త కమిటీని అనంతపురం నగరానికి చెందిన మత పెద్దలందరూ కూర్చొని కొత్త కమిటీని ఎన్నుకున్నారు. ఇంకో విషయం ఏమంటే, ఈ కమిటీ గురించి ఫస్ట్ వీళ్ళు ఏమంటున్నారు, ఈ కమిటీ చెల్లదు, ఇది కమిటీ అందరూ పెద్దల సమక్షంలో అందరూ ఎన్నుకున్నారు. దీనికి ఈ కమిటీ ఎన్నుకున్నాక, కమిటీ పూర్తి అయినాక మా ముత్వల్లి, వైస్ ముత్వల్లి ఎవరెవరు ఉన్నారు కమిటీ అందరి పేర్లు కానీ ఇలా నోటీస్ బోర్డులు అతికించిన తర్వాత 2 రోజుల కిందట వీళ్ళే స్వయంగా, ఇది పాత కమిటీలే, వీళ్ళ వెనకాల ఒక పెద్ద మనిషి ఉండి ఈ ఎన్నిక చల్లదని అందరూ పెట్టి ఇది చేసినారు. అంతేకాకుండా ఈరోజు నిన్న నుంచి ఏం జరుగుతుంది, ఒక లేడీస్ మా సందులో ఉన్న అమ్మాయినే అనుకోండి, మా సోదరి అనుకోండి, షాప్ దగ్గర కూర్చొని ఏమంటే అక్కంటాలు చెప్తాంది ముత్తవల్లి రోయిడం చేస్తున్నాడు అని. కాదమ్మా, మీరే కుటుంబ సమేతంగా అందరూ పోయి మా మీద కంప్లైంట్ ఇచ్చినారే. ఆ పోలీస్ సమస్యలు ఏం చెప్పినారు సిఐ గారు? మీరు కోర్టుకు వేసినారు, మసీదుకు చెందిన ప్రాపర్టీని మీరు కోర్టుకు వేసినారు. కోర్టు అది ఆర్డర్ వచ్చేటప్పుడు లేట్ అవుతుంది, మీరు ఇప్పుడు చేస్తున్నదంతా అన్యాయము, ఆ లోపు మీరు ఖాళీ చేయండి, లేకపోతే 5,000 ఏంటంటే వీళ్ళు ఏమన్నారు చేతులు కట్టుకొని, లేదు సార్ చుట్టుపక్కల అంతా ఎంత ఇస్తున్నారో అంత ఇస్తామని వాళ్ళు ఒప్పుకొని, మళ్ళీ పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తరు, ఇంటి దగ్గర పోయినా కానీ రెస్పాన్స్ లేదు, షాప్ దగ్గర పోయినా రెస్పాన్స్ లేదు. మేమంతా న్యాయ నిపుణులతో చర్చించి దీని గురించి షాప్ అందరూ మేము కలిసి పక్కన పెట్టే వస్తువులు మీరు రోడీజం చేస్తున్నారు, ముత్వల్లి రోడీజం అంటున్నారు. చూడండి ఈ డెవలప్మెంట్ అంతా ఎంత చేస్తున్నాము, ఇంకా మినార్ కట్టలేదు ఉంది, ఆ వజూది అంతా చేస్తున్నాము, మీరు అఖండాలు వేసి ముత్వల్లి రౌడీజం చేస్తున్నారు, ఈ ఎన్నిక చెల్లదు. మీ గతంలో మీ ఎన్నిక ఎవరు చేసినా ఆ పెద్ద మనిషి మాకు కానీ చేసినారు, ఆయనకు కానీ మీరు మన ఏమంటారు ఎవరో బయట వ్యక్తి వచ్చి ఎన్నిక చెల్లదని మీరు అంటున్నారు. కానీ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కానీ మేమైతే ఇది కాదు, న్యాయపరంగా పోతాము, చట్టపరంగా దీన్ని ఎదుర్కొంటాము. రాజ్యాంగంలో మీ రాజ్యాంగ విరుద్ధంగా మీరు వివరిస్తున్నారు, మేము అట్లా చేయము. రాజ్యాంగం ఏముంది ఆర్టికల్ దాని ముందు నుంచి పోతాము, చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. దీని మీద కలెక్టర్ గారిని కలుస్తాము, ఎస్పీ గారిని కలుస్తాము, అందరూ చర్చించి నగరంలో ఉన్న అందరూ మత పెద్దలు చూడండి మీరు ఏం జరుగుతుంది, న్యాయం అన్యాయం అని మీరు చర్చించి అందరూ మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మేము చేయకపోతే భవిష్యత్తు తరాలు మాకు ఎవరు క్షమించవు. అందుకు నిలబడి యాటికైనా కానీ మేము ముందుకు పోయి దీని గురించి మసీద్ డెవలప్మెంట్ గురించి చర్చించి అందరూ నిర్ణయం తీసుకుందాము. ఇంకోటి ఏమంటే వీళ్ళు లేడీస్ని దింపుతున్నారు. అయ్యా మీరు రాండి ముందర, ఎవరు ఆడ కూర్చొని ఆయప్ప రాసిచ్చేది అట్లా ఏం లేకుండా అందరూ తప్పు చపారం ఇస్తున్నారు. ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఈ సమాజంలో ఒక యథార్థవాది లోక విరోధి అన్నారు, ఉన్నట్లుండి మాట్లాడేవాడు ఈ సమాజానికి శత్రువు మాత్రి తారేతన. అంతేకాకుండా దీని గురించి మేము అందరూ ముందుకెళ్తాం, ఎట్టి పరిస్థితుల్లో కానీ దీన్ని విధిపట్టే పరిస్థితి లేదు. ఏమనంటే వీళ్ళు ఈ కమిటీలో మేము యాక్టివ్ ఉన్నామని నాకే వాట్సాప్ ద్వారా నన్ను బెదిరిస్తున్నారు. గతంలో వీళ్ళే అన్నదమ్ములు నా మీద మసీద్ సాక్షిగా నా మీదే వీళ్ళు దాడి చేసినారు. అయినా కానీ ఈ దాడులని మేము ఎట్టి పరిస్థితుల్లో కానీ ఎదుర్కొంటామంతే కానీ న్యాయపరంగా ముందుకెళ్తామంటే కానీ ఎవరు బెదిరింపులకి వీళ్ళకి వీళ్ళు వీక్నెస్తో కొట్టిన వీక్నెస్ అయ్యా మీరు కొడుతున్నారు, దేవుడు మాన్యాన్ని మీరు అన్యాయం చేస్తున్నారు, అందరూ తలుగుదని సర్వంగా తెలియజేస్తున్నాను.